హాయ్ అండి.
Hi.
What is your name?
Lavanya.
Okay, and me favourite hero ఎవరండి?
Allu Arjun.
Allu Arjun. Okay, why Allu Arjun?
చాలా బాగా యాక్టింగ్ చేస్తాడు.
ఓకే.
ఫైట్స్ కానీ ఏవి కానీ చాలా బాగా చేస్తాడు.
ఓకే.
హ్మ్. అందుకే చాలా ఇష్టం. స్టార్టింగ్ సినిమా నుండి కూడా ఇప్పుడు అవార్డు వచ్చే సినిమా వరకు కూడా వేరియేషన్స్ ఒక్కొక్క దానిలో ఒక్కొక్క పాత్ర అనేది అన్ని అన్నిట్లో రాణించిండు ఆయనే.
ఓకే, ఆయన అంటే అరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరికి యాక్టింగ్కి రాలేదు నేషనల్ అవార్డు, ఆయనకు వచ్చింది కదా, మీ ఫీలింగ్ ఏంటి?
రాలేదు. రాలేదు. ఆ! చాలా చాలా అంటే చాలా హ్యాపీ.
ఓకే, ఆయన చూస్తుంటే మీకు అంటే మీ ఫీలింగ్ ఏంటి?
హ్మ్.
అంటే మీ అబ్బాయి వయసు ఉంటుంది కదా ఆయనకు.
అవునవును. హ్మ్. గంగోత్రిలో చూసినాము. ఇప్పటికి పుష్ప టూ వరకు చూస్తూనే ఉన్నాము. చా చాలా వేరియేషన్స్ కనబడుతున్నాయి అన్ అతనిలో. నేషనల్ అవార్డు వచ్చిందంటేనే తెలుసు మనకు అర్థమైపోతుంది ఆయన ఎంత కష్టపడతాడో.
ఓకే ఓకే, అండ్ ఆయన ఎప్పుడన్నా ఓకే ఇంకొక చిరంజీవి అనుకోవచ్చా మెగా ఫ్యామిలీలో?
హ్మ్. నటనలో జీవించుతాడు. <laughs> ఆ! అనుకోవచ్చు.
ఓకే, ఆయన ఎప్పుడైనా చూసారా రియల్గా?
హ్మ్. ఆ! రియల్‌గా అయితే చూడలేదు.
ఓకే, కలిసే అవకాశం వస్తే ఏం మాట్లాడతారు ఆయనతో?
ఆ! ఏం చెప్తాం ఇగ ఆయనకి? ఆయనను మెచ్చుకోవడం తప్ప ఇంకేముంటది?